రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ మరియు బీసీలపై రోజురోజుకు దాడులు అధికమవుతున్నాయి అని మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ తీవ్ర స్థాయిలో కూటమి నేతలపై ఆరోపణలు గుప్పించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల పరిధిలో బ్రహ్మసముద్రం పంచాయతీ సర్పంచ్ అధికార పార్టీ శ్రేణుల చేతిలో గాయపడ్డ పరంధామ కుటుంబ సభ్యులను ఆమె పరామర్శించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ కూటమి నేతలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మంత్రి వెంట క్రమకాంత్ రెడ్డి, జెడ్పీటీసీ అశోక్, నరసింహమూర్తి, జిలాన్, అంజీనాయక్, గజేంద్ర, పూల నాగప్ప, గుడిపల్లి కళ్యాణ్, జగదీష్ రెడ్డి, నవకోటి శివ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా నీ తరపున పోరాడదాం. పెనుగొండ కాన్స్టిట్యున్సీలో సోమాదేపల్లి మండలం బ్రహ్మసముద్రం పంచాయతీ మేకల్పల్లిలో మొన్న జరిగిన విద్యా కమిటీ ఎలక్షన్స్లో మనము ఇక్కడ పోటీ చేసినామని చెప్పేసి ఈరోజు టీడీపీ వాళ్ళందరూ కూడా మా సర్పంచ్ పరంధామ పైన, అదేవిధంగా వాళ్ళ బ్రదర్ పైన దాడి చేయడం జరిగింది. ఎంత అమానుషంగా వాళ్ళు దాడి చేశారంటే బ్లేడ్ తీసుకొని ఇక్కడ కోసినారు. అంటే పోటీకి ఎందుకు వచ్చినారు అన్నట్ల సిద్లింగప్ప అనే వ్యక్తి, టీడీపీ వ్యక్తి, ఇక్కడ ఆయన టీడీపీ కన్వీనరు, ఆయన వచ్చి ఇట్లా దాడి చేయడం ఎంత మాత్రం సమంజసం అని అడుగుతున్నాను. ఉప్పరకి చెందిన మన సర్పంచ్ అంటే బీసీల పైన బీసీ సంక్షేమ మంత్రిగా ఉన్న సవితమ్మ ఇలాకాలో ఈ దాడి జరుగుతూ ఉంది అంటే ఆమె బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉండి ఏం సాధిస్తూ ఉంది అని ఒకసారి అందరూ కూడా, ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎప్పటి నుంచి అయితే మనం చూస్తున్నాం, జూన్ 4 రిజల్ట్ వచ్చింది. ఆ రోజు నుంచి కూడా పెనుగొండ కాన్స్టిట్యున్సీలో ఎస్సీల పైన నిరంతరమైన దాడి, ఎస్టీల పైన దాడి, అదేవిధంగా బీసీల పైన దాడి, వెనకబడిన కులాలకు మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రాధాన్యత ఇచ్చినారు. నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనారిటీస్ అని నడిపించినారు. ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఇలాఖాలోనే బీసీల పైన దాడి జరుగుతూ ఉంది. బ్లేడ్ తీసుకొని ఇట్లా కోసి అమానుషంగా ప్రజలపైన, అది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన ఇట్లా దాడి చేస్తూ ఉన్నారు. దీన్ని పోయి మనము కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో ఎదురుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైనే ఈరోజు కేసు పెడుతున్నారు. నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికి పోయింది లా అనేది అడుగుతున్నాను. మొన్న మనం చూసినాం, హోమ్ మినిస్టర్ అనిత గారు పోయి కలకత్తా పెన్షన్ ఇస్తామని చెప్పినారు. బీసీ సంక్షేమ మంత్రిగా మీరు ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వాల్సిండేదే. 50 ఏండ్లు దాటిన వాళ్ళందరికీ కూడా మీరు పెన్షన్ ఇస్తారని చెప్పినారు. ప్రజలందరికీ కూడా మీరు ఆన్సర్ చెప్పాలి. ఎప్పుడు ఇవ్వబోతున్నారు ఆ పెన్షన్స్, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారని మీరు ఖచ్చితంగా ఇవ్వాలి, చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి. ఆ బాధ్యత బీసీ సంక్షేమ మంత్రిగా మీకుంది. అదేవిధంగా ఈ కాన్స్టిట్యున్సీలో బీసీల పైన నిరంతరంగా దాడి చేసినా కూడా మీరు టీడీపీ వాళ్ళందరినీ కూడా మీ ఒక ఎమ్మెల్యే గారు, చోడవరం ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, ఎందుకు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అదేవిధంగా ఎందుకు ఇస్తున్నారు సంక్షేమ పథకాలు, ప్రజలందరూ పోయి ఏటీఎంలో డబ్బు డ్రా చేసుకొని బిర్యానీ తింటున్నారు, అదేవిధంగా మందులు తాగుతున్నారు ఏటీఎంలో డబ్బు డ్రా చేసుకొని అని ఒక చోడవరం ఎమ్మెల్యే గారు చెప్తున్నారంటే నిజంగా చాలా బాధేస్తూ ఉంది నాకు. మళ్ళీ ఆయన చెప్తున్నాడు, డబ్బు డ్రా చేసుకొని ప్రజలకి ఏదైతే ఖాతాలో డబ్బు వేస్తారో ఆ డబ్బు డ్రా చేసుకొని బిర్యానీ తింటున్నారు, మందు తాగుతున్నారు. అదేవిధంగా మహిళలందరూ కూడా వంట చేసేది మానేసుకొని ఫ్యామిలీ ప్యాకేజ్ బిర్యానీ తింటున్నారు, అవసరం లేకున్నా కూడా బట్టలు కొనుక్కుంటున్నారు. ఎందుకు ఇవ్వాలి ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలని ఒక్క ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు అంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అంటే ఆయన అడుగుతున్నాడు, గతంలో ఏం మంచి జరిగింది సంక్షేమ పథకాలు ఇస్తే అని. చోడవరం ఎమ్మెల్యే గారు మీకు చెప్తున్నాను, గతంలో మనం ఇచ్చిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్కు ఇచ్చిన 18,000తో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆ చేయూతతో ఎంతోమంది ఇండ్లలో మనం ఈరోజు వెలిగించినాం. అదేవిధంగా తల్లులందరూ అకౌంట్కి కూడా 15,000 ఇచ్చి ఈరోజు మహిళా సాధికారత వైపు మేము అడుగు వేసినాం. మీరు ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అని డ్వాక్రా సంఘంలో మనం ఇచ్చినాం, ఆ రుణాలన్నీ కూడా మనం ఇచ్చినాం మా అక్క చెల్లెలు అనుకొని. మీరు ఈరోజు అడుగుతున్నారు వెల్ఫేర్ స్కీమ్స్ గురించి, మీరు ఈరోజు మాట్లాడుతున్నారు, ఏం మంచిది ఒరిగింది అని మీరు అడుగుతున్నారా? యాక్చువల్లీ అది అడిగే అర్హత కూడా లేదు. ఒక ఎమ్మెల్యేగా ఉంటూ ప్రజా సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి మాట్లాడేది ఇడిచిపెట్టి ఎందుకు ఇవ్వాలి మీరు సంక్షేమ పథకాలను అడుగుతున్నారంటే మీరు ఏ చిత్తశుద్ధితో మీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అని నేను ఈరోజు అడుగుతున్నాను. స్థానికంగా ఉన్న మంత్రి గారు కూడా ఈరోజు ఖచ్చితంగా ఆన్సర్ చెప్పాలి. ఎందుకంటే మహిళలందరూ కూడా మీరు ప్రామిస్ ఇచ్చినారు.